ఓం అందరికీ నమస్తే. ఈరోజు సత్యార్థ ప్రకాశంలో తృతీయ సముల్లాసంలో త్యజింపవలసినటువంటి గ్రంథములు ఏమిటి అంటే మానవుడు చదవకూడని గ్రంథములు, విడిచిపెట్టవలసిన గ్రంథాలు ఏమిటి మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. అందరూ కూడా శ్రద్ధగా ఈ గ్రంథాలను ఎప్పుడూ చదవకూడదు, వినకూడదు, గుర్తుపెట్టుకోండి. పరిత్యజించదగిన గ్రంథముల పరిగణనము సంక్షేపంగా వ్రాయుముడు. ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి ఏం చెప్తున్నారంటే ఏవైతే మనం పరిత్యజించాల్సినటువంటి గ్రంథాల యొక్క పరిగణ అంటే అటువంటి సమూహాన్ని కొద్దిగా సంక్షేపంగా వ్రాస్తాము. నిమ్నలిఖిత గ్రంథములు చాలా కల్పిత గ్రంథములని తెలుసుకొనవలెను. అంటే ఇక్కడ చెప్పబోయేటటువంటి గ్రంథాలన్నీ కూడా చాలా చాలా కల్పితములు, అంటే దాంట్లో అసత్యము, బూటకము, భ్రాంతి అనేటివి కల్పితం చేసి చెప్పబడినటువంటి గ్రంథాలు ఉన్నాయి. అవి మీరు చదవకూడదు అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. చూడండి, వ్యాకరణంలో కాతంత్రము, సారస్వతము, చంద్రిక, ముగ్ధబోధ, కౌముది, శేఖరము, మనోరమ మున్నగునవి. ఈ వ్యాకరణ శాస్త్రాలైనటువంటి గ్రంథాలలో కూడా ఏవి చదవకూడదంటే ఇక్కడ మళ్ళీ ఒకసారి చదువుతున్నా వినండి. కాతంత్రము, అలాగే సారస్వతము, చంద్రిక, ముగ్ధబోధ, కౌముది, శేఖరము, మనోరమ మున్నగునవి వ్యాకరణ శాస్త్రాలన్నమాట. ఇవి చదవకూడని గ్రంథాలు. ఇక కోశములలో అమరకోశము, ఈ గ్రంథం చదవకూడదు, దీంతో కల్పితాలు ఉన్నాయి. అమరకోశం ఇది చాలా పాపులర్ అయినటువంటి గ్రంథం, దీంతో కూడా అన్ని అసత్యాలు ఉన్నాయి, ఇవి చదవకూడదు. ఇక ఛందో గ్రంథములలో వృత్త రత్నాకరాదులు, ఈ యొక్క వృత్త రత్నాకరాదులు అనేటటువంటి ఛందస్సుకు సంబంధించిన గ్రంథాన్ని చదవకూడదు. శిక్షలో అత శిక్షాం ప్రవక్ష్యామి, పాణినీయం మతం యత ఇత్యాది. చూడండి, శిక్షకు సంబంధించిన దాంతో అత శిక్షాం ప్రవక్ష్యామి, ప్రాణినీయం మతం యత ఇత్యాది. ఈ యొక్క అత శిక్షాం అనేటటువంటిది ఒకటి, ప్రవక్ష్యామి అనేది ఒకటి, పాణినీయం అనేటటువంటి అంటే ఈ పాణినీయం అనేటటువంటి పేరుతో ఒక గ్రంథం శిక్షలో వచ్చింది, అది చదవకూడదు. పాణినీయం మతం యత అని ఒక గ్రంథం ఉంది, అది చదవకూడదు. ఇక జ్యోతిష్యమున శీఘ్రబోధ, ఈ గ్రంథాలు ఉన్నట్టు కూడా కొంతమందికి తెలియదు. ఒకవేళ పొరపాటున ఈ గ్రంథాలు మీరు ఎక్కడైనా కొనుక్కొని ఉంటే అవన్నీ తీసుకుపోయి ఏట్లో పడేయండి, చదవకూడదు, చదవకూడని గ్రంథములు. ఎందుకంటే దాంట్లో అంత కల్పితాలు ఉంటాయి అన్నమాట.
ఇక్కడ జ్యోతిష్యములో శీఘ్రబోధ, అలాగే ముహూర్త చింతామణి మున్నగునవి. కావ్యములలో అంటే ఇప్పుడు దయానంద మహర్షి కాలానికి ఈ పేరు గల గ్రంథాలు ప్రాచుర్యంలో ఉండినాయి కాబట్టి ఈయన రాశాడు. ఈయన తర్వాత కూడా ఎంతోమంది స్వార్థపరులు రాసి ఉంటారు గ్రంథాలు. కాబట్టి దాని అవి సత్యమా కాదా అని మీరు తెలుసుకోలేరు. కాబట్టి చదవలసిన గ్రంథాలు చదివినప్పుడు ఇవి తప్పు అనేది మీకు తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత కావ్యములలో నాయికా భేద, కువలయానందము, రఘువంశ, మాఘ కిరార్తుజనీయాదులు. చూడండి ఇక్కడ మాఘ అలాగే కిరాతార్జునీయాదులు, ఇవి కావ్యాలంట, ఇవి చదవకూడదు. ఇక మీమాంసలో ధర్మసింధు, వ్రతార్కము మున్నగునవి. చూడండి ఈ గ్రంథాలన్నీ మహర్షి దయానంద సరస్వతి ఊరికే చెప్పట్లే, వీటిని చదివిన తర్వాత ఇట్లా రెండు వేల గ్రంథాలు పైన చదివాడు. అన్నీ మొత్తం లోకంలో ప్రాచుర్యం ఉన్న గ్రంథాలన్నీ కూడా చదివి ఇందులో దోషాలున్నాయి, ఇందులో సత్యం ఉంది అని ఏ గ్రంథాలు చదవాలి, ఏ గ్రంథములు చదవకూడదని స్పష్టంగా తెలియజేశాడు. ఇంతటి మహాపని ఎవ్వరు చేయలేదండి లోకంలో. చాలా గొప్ప అరుదు. మనం ఏం చదివితే మన జ్ఞానం కలుగుతుంది, ఏం చదివితే అజ్ఞానం వస్తుంది స్పష్టంగా తెలియజేసినటువంటి ఋషి. కాబట్టి ఇక్కడ మీమాంసలో ధర్మసింధు, వ్రతార్కము మున్నగునవి చదవకూడదు. ఇక వైశేషికంలో తర్క సంగ్రహాదులు, న్యాయమున జాగదీశి మున్నగునవి. చూడండి ఈ వైశేషికం అనే దాంట్లో కూడా కొంతమంది తర్క సంగ్రహాదులు అని ఒక పుస్తకం రాశారు. న్యాయశాస్త్రం పేరు మీద జ జాగదీశి మున్నగునవి రాశారు. అంటే కొంతమంది స్వార్థపరులు దాని పేరు మీద రాసినటువంటి గ్రంథాలు అన్నమాట ఇవి. ఇవి చదవకూడదు. ఇక యోగంలో చూడు, ప్రతి దాన్ని చెడగొట్టే ప్రయత్నం చేశారు. యోగశాస్త్రం ఉంటే దానికి ఒక మళ్ళా అనుయాయి గ్రంథం ఒకటి రాశారన్నమాట. న్యాయశాస్త్రం ఉంటే న్యాయశాస్త్రానికి ఇంకొకటి అనుయాయి గ్రంథం రాశారు లోకంలో. అంటే ప్రతి దాన్ని చెడగొట్టే ప్రయత్నము చేశారు ఈ స్వార్థపరులు, కపటులు. కాబట్టి ఆ గ్రంథాలు మీరు చదవకూడదని దయానంద మహర్షి ఇక్కడ చెప్తున్నాడు. ఇక యోగమునకు సంబంధించినటువంటి దాంట్లో హఠ ప్రదీపికాది, హఠయోగము, హఠ ప్రదీపిక అని గ్రంథాలు వచ్చినాయి, అవి చదవకూడదు. ఇక సాంఖ్యశాస్త్రమునకు సంబంధించిన దాంట్లో సాంఖ్య తత్వ కౌముద్యాది గ్రంథములు చదవకూడదు. ఆ పేరు మీద కొన్ని గ్రంథాలు వచ్చినాయి, తత్వ కౌముద్యాది అని. ఇక వేదాంతంలో యోగ వాసిష్టము, పంచ దశాధ్యాది అనే గ్రంథాలు చదవకూడదు. యోగ వాసిష్టం అని ఒక గ్రంథం వచ్చింది, ఆ గ్రంథం చదవకూడదు. ఇక పంచదశాధ్యాది అనే ఒక గ్రంథం వచ్చింది, అది చదవకూడదు. వైద్యక శాస్త్రంలో షార్ షార్గంధరాది షార్గంధరాది అనే గ్రంథం చదవకూడదు వైద్య శాస్త్రంలో. ఇక స్మృతులలో ప్రక్షిప్తములు విడిచి మనుస్మృతి తక్క మిగిలిన స్మృతులన్నీ చదవకూడదు. అంటే ఈ మనుస్మృతి అనే గ్రంథములో కూడా ప్రక్షిప్తాలు ఉన్నాయి. అంటే కొన్ని కల్పిత శ్లోకాలు యాడ్ చేశారు మనుస్మృతిలో కూడా, మను మహర్షి చెప్పాడని. ఎందుకంటే అవి పురాతనమైన గ్రంథాలు కదా, దాంట్లో వీళ్ళ యొక్క కొంతమంది స్వార్థపరులు ఈ మనుస్మృతి గ్రంథాలలో కూడా ప్రక్షిప్త శ్లోకాలను యాడ్ చేశారు. అట్లాగే భగవద్గీతలో కూడా యాడ్ చేశారు అనేక శ్లోకాలు. ప్రక్షిప్తములు అంటే మధ్యలో కలపబడినవి. ఈ విధంగా మనుస్మృతి ఒక్కటే చదవదగినటువంటి గ్రంథము స్మృతి గ్రంథాలలో. ఆ మనుస్మృతిలో కూడా చాలా ప్రక్షిప్తాలు ఉన్నాయి, అవి తీసేసుకొని మిగతావి చదవాలి. అది మనకి ఇక్కడ ఉంది. మరి కృష్ణారెడ్డి గారు ప్రక్షిప్తములన్నీ కూడా తీసేసి ఈ యొక్క మనుస్మృతి మనుధర్మశాస్త్రం తెలుగులో అనువదించాడు. ఆ పుస్తకం చదువుకోండి. ఇక సర్వతంత్ర గ్రంథాలు, ఈ సర్వతంత్ర గ్రంథాలు తంత్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అన్నీ చదవకూడదు అవి. తర్వాత సర్వ పురాణాలు, పురాణాలన్నీ చదవకూడదు. ఉపపురాణాలు కూడా చదవకూడదు. తర్వాత తులసీదాస కృత భాష రామాయణం, తులసీదాస రచించినటువంటి రామాయణం చదవకూడదు. వాల్మీకి రామాయణం ఒక్కటే చదవాలి. రుక్మిణి మంగళాదులు ఇటువంటివి చదవకూడదు. తర్వాత సర్వభాషా గ్రంథములన్నీ కపోల కల్పితములు, మిథ్యా గ్రంథములే. ఇక అన్ని భాషల్లో ఉన్నటువంటి గ్రంథాలు ఇవన్నీ, మిగతా గ్రంథాలన్నీ కూడా కపోల కల్పితములు. ఇవన్నీ కపోల కల్పితములు, అన్ని కల్పితాలే ఉంటాయి, మిథ్యా గ్రంథములు. దాంతో నీకు ఏ విధమైనటువంటి సత్యమైన జ్ఞానం కలగదు ఈ పుస్తకాలు చదవడం వలన. కాబట్టి దయ ఉంచి మీలో హఠము వదిలేయండి. ఆ ఎందుకు వాళ్ళు మేధావులే కదా, వాళ్ళు గొప్పవాళ్ళే కదా అనుకోకండి. ఇవన్నీ ఋషి పరిశోధన చేసి చెప్పినటువంటి విషయాలు. కొంతమంది ఉంటారు వెంటనే అయో ఋషులు చెప్పారు వీరిని వెంటనే వదిలిపెట్టాలని వదిలిపెడతారు. కొంతమంది మూర్ఖులు షటులు ఉంటారన్నమాట. వీళ్ళు చెప్పిందే కరెక్ట్ ఎట్లయితుంది, వాళ్ళు చెప్పింది తప్పు ఎందుకు అవుతుంది అనేటటువంటి భావనతో ఉంటారు. ఎవరు? ఈ నాస్తికులు, వెధవలు. వాళ్ళే సమాజాన్ని నాశనం చేసేది, సమాజాన్ని భక్తిభావం నుండి నాశనం చేసేటటువంటి వాళ్ళు వాళ్ళే. వాళ్ళు సొంతంగా ఏ గ్రంథాలు రాయరు, ఏమి సమాజానికి బోధించరు, ఏమి వాళ్ళు సమాజానికి మేలు చేసేది ఏముండదు. సమాజాన్ని ఎట్లా నాశనం చేయాలా గుంట నక్కల్లాగా ఉంటారు వాళ్ళు. కాబట్టి అటువంటి నాస్తికులు ఈ విధంగా అన్నీ వాళ్ళు ఈ ఈ గ్రంథాలను కూడా మంచి గ్రంథాలని చెప్తారు. ఇప్పుడు చెప్పబోయే గ్రంథాలను కూడా వాళ్ళు.
వీళ్ళే ఋషులే పెద్ద గొప్పవాళ్ళ, లేకపోతే వీళ్ళు ఎందుకు గొప్పవాళ్ళు కాదు అని వాళ్ళ వీళ్ళను పై చేసుకొని వస్తారనమాట. అసత్యాన్ని ప్రచారం చేస్తారు వాళ్ళు. కాబట్టి అట్లాంటి మిథ్యా గ్రంథములన్నీ కూడా చదవకూడదు. తర్వాత ప్రశ్న చూడండి, ఈ గ్రంథములన్నిటిలోనూ కొంచెమైనా సత్యం లేదా? అదో ఇది నాస్తికుల ప్రశ్న అన్నమాట. మహర్షి దయానంద సరస్వతి ఇట నాస్తికులందరినీ మచ్చుకు మందిని చూశాడు. వీళ్ళు ఇప్పుడుండే వాళ్ళు పిల్ల బచ్చాలంతా ఇంతకంటే ఇంకా భయంకరమైన వాళ్ళు ఉండింటారు దయానంద మహర్షి కాలంలో. వాళ్ళనే అందరినీ ఓడించి సత్యం నిలబెట్టాడు. ఇప్పుడున్న వాళ్ళు వీళ్ళు పెద్ద పో పోటుమోగోళ్ళ మాదిరి వీళ్ళు ఒక్కొక్కరు విర్రవీగుతుంటారు టీవీల ముందర కూర్చొని. పాపం అవతల కొంచెం కొంచెం మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని తర్వాత వీళ్ళు బయటికి రారు, బయటికి వచ్చి చర్చలు చేయరు, శాస్త్రార్థాలు చేయరు. వాళ్ళ దగ్గర వాళ్ళు కూర్చొని ఈడికే రాండి ఈడికే రాండి అని ఊరికి ఏదో ఊరికే సమాజంలో రోత పట్టిస్తుంటారు, బురద తల్లుతుంటారన్నమాట. కాబట్టి ఇక్కడ అటువంటి నాస్తికులకు చూడు ప్రశ్న ఇది, ఈ గ్రంథములు అన్నిటిలోనూ కొంచెమైనను సత్యం లేదా అని ఒక ప్రశ్న వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పబోయిన గ్రంథాలన్నీ చదవకూడదు అంటున్నారు కదా, మరి ఈ గ్రంథాల్లో కొంచెం కూడా సత్యం లేదా ప్రశ్న. ఎవరు ఇట్లా నాస్తికులు లాంటి వాళ్ళు ప్రశ్న వేశారు. కొంచెం సత్యం ఉన్నది చూడండి, మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు, కొంచెం సత్యం ఉంది, కానీ దానితో పాటు ఎక్కువ అసత్యము కూడా ఉన్నది. కొంచెం సత్యం ఉంది, దాంతోపాటు ఎక్కువ అసత్యం అనేది ఉన్నది. కావున విష సంపృక్త అన్నవత్ త్యాజ్యాహ, విషము కలిసినటువంటి ఉత్తమ అన్నము వలె విడిచిపెట్టదగినవి. ఒక పెద్ద అండా నిండా పాయసం ఉంది, దాంట్లో ఒక రెండు మూడు చెంచాలు విషం వేసి కలదిప్పారు. ఇంకా ఆ పాయసం తింటారా ఎవరైనా? తినరు. ఎందుకు తినరు? దాంట్లో అంతటా విషం అనేది కలిసిపోయి ఉంటుంది. ఆ పాయసం మంచిదే, కానీ విషం కలిసింది కాబట్టి ఆ పాయసము తినదగినది కాదు. అట్లనే ఈ గ్రంథాలన్నీ కూడా అసత్యంతో కూడుకొని ఉన్నాయి కాబట్టి చదవకూడనివి కాదు, చదవకూడదు. ఇక ప్రశ్న, మీరు పురాణ ఇతిహాసములను అంగీకరింపరా? మళ్ళీ ప్రశ్న చూడండి, పౌరాణికులు అడిగారు. ఇది పౌరాణికుల ప్రశ్న అనుకోండి, ముందుది నాస్తికుల ప్రశ్న, ఇది పౌరాణికుల ప్రశ్న. మీరు పురాణము ఇతిహాసాలు అనేటివి అంగీకరింపరా? దయానంద మహర్షిని ప్రశ్న రూపంలో. జవాబు, అంగీకరింతుము, కానీ సత్యాన్ని మాత్రమే అంగీకరింతుము, మిథ్యను అంగీకరింపము. మిథ్యతో కూడుకున్న పురాణాలను మేము అంగీకరించము అని చెప్తున్నాడు దయానంద మహర్షి. సరే, ప్రశ్న మళ్ళీ, ఏది సత్యము ఏది మిథ్యా? సరే, ఏది సత్యం ఏంటి ఏది మిథ్య ఏంటో చెప్పు. జవాబు, బ్రాహ్మణ నీతిహాసాన్ పురాణాని కల్పాన్ ఘాత నారాశంసీరితి. ఇది గృహ్యసూత్ర వచనం. అశ్వ గృహ్యసూత్రంలో ఈ యొక్క వచనం ఉంది. పూర్వము రాసినటువంటి ఐతరేయ శతపథాది బ్రాహ్మణములకు ఇతిహాసమని పేరు. చూడండి, ఇక్కడ ఋషులు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ దయానంద మహర్షి ఏం చెప్తున్నాడంటే ప్రతిదీ కూడా ప్రమాణపూర్వకంగా చెప్తాడండి. ఏది కూడా మహర్షి దయానంద ప్రమాణం లేకుండా ఏది చెప్పడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇతిహాసాలంటే గృహ్యసూత్రాలలో ఋషులు ఏం చెప్పారంటే ఈ యొక్క బ్రా బ్ర ఐతరేయ శతపథము మొదలైనటువంటి గ్రంథాలు బ్రాహ్మణ గ్రంథాలు ఉన్నాయి కదా, ఈ గోపద, సామ, ఇవి తాండ్య, ఈ నాలుగు బ్రాహ్మణాలు ఇతిహాసములని ఋషులు చెప్పారు. ఇతిహాసాలంటే అవి రామాయణ మహాభారతాలు కాదు ఇతిహాసాలంటే. ఇతిహాసాలంటే బ్రాహ్మణాలు. తర్వాత పురాణము, కల్పము, గాథ, నారాశంసి అను ఐదు నామములు ఉన్నవి. ఇవి బ్రాహ్మణాలకు సంబంధించి ఉన్నాయి. శ్రీమద్ భాగవతాదులకు పురాణమను నామము లేదు. చూడండి, ఇక్కడ ఏవైతే బ్రాహ్మణ గ్రంథాలు ఉన్నాయో దానినే ఇతిహాసాలని పురాణాలని అంటారు, కల్పం అంటారు, గాథ అంటారు, నారాశంసి అనేటటువంటి పేర్లతో ఋషులు పిలుస్తున్నారు. ఏది బ్రాహ్మణ గ్రంథాలను మాత్రమే ఈ విధమైన పేర్లు ఉన్నాయి, దానికే పురాణాలంటే. కానీ ఈ యొక్క పద్దెనిమిది పురాణాలు ఉన్నాయే దానికి కాదు. సరే, ప్రశ్న, త్యాజ్య గ్రంథములలో ఉన్న సత్యమును ఏల గ్రహింపరు? అయితే మళ్ళీ ప్రశ్న వేశారు నాస్తికులు. సరే, ఇవి వదిలిపెట్టాలంటున్నారు, బాగానే ఉంది, దీంట్లో ఉన్న సత్యాన్ని ఎందుకు గ్రహించరు అని ప్రశ్న వేశారు. జవాబు, వానిలో ఉన్న సత్యము వేదాది సత్యశాస్త్రములదియే. అది వేదములో ఉండేదే దాంట్లో ఉంది, మళ్ళీ ఎందుకు ఇంకా అది తీసుకోవాలి? దాంట్లో ఏ కొంచెము సత్యమైతే ఏదైతే ఉందో అది వేదశాస్త్రాల్లో ఉంది ఆ సత్యం. అందలి అసత్యము వారి ఇంటిది. ఇంకా ఆ యొక్క గ్రంథాల్లో ఏదైతే మిగతా అసత్యం ఏదైతే ఉందో అది రాసిన వాళ్ళ ఇంటిదే ఆ సత్ అసత్యం. ఇక వేదాది సత్యశాస్త్రములను స్వీకరించుటలో సర్వము సత్యమే గ్రహింపబడును. ఇక వేదము సత్యశాస్త్రాలు స్వీకరించుటలో అంతటా సత్యమే గ్రహించబడుతుంది. ఎవరేని ఈ మిథ్యా గ్రంథముల నుండి సత్యము గ్రహింపదలిచిన మిథ్యయు వారి కంఠమునకు చుట్టుకొనును. అంటే ఇక్కడ ఈ అసత్యపూరితమైన గ్రంథాలలో నేను సత్యాన్ని గ్రహిస్తాను అని ఎవడేని అనుకుంటే వాని కంఠముకు మిథ్య అనేది కూడా చుట్టుకుంటుంది.
మిథ్య అంటే అసత్యం కూడా చుట్టుకుంటుంది. కావున అసత్య మిశ్రం సత్యం దూర తస్యాజ్జయ జమితి అంటే అసత్యముతో కూడిన గ్రంథస్థము సత్యమును కూడా విషయుక్తముగా అన్నమును వలె విడిచిపెట్టవలయును. ఇందాక చెప్పుకున్నటువంటిదే అది అన్నమాట. ఈ విధంగా అసత్యంతో కూడినటువంటి గ్రంథాలలో ఉన్నటువంటి సత్యాన్ని కూడా మనం విడిచిపెట్టాలి అని చెప్తున్నాడు ఇక్కడ. సరే, మళ్ళీ ప్రశ్న నాస్తికులు, అయితే మీ మతమేమి? మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు, మా మతం వేదము. చూడండి, ఇది అన్నమాట. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మీ మతం ఏమంటే వేదం అని చెప్పాలి. ఇది మనుష్యుల మతం వేదం అనేది. వేదంలో సత్యం ఉంటుంది, అసత్యం ఉండదు. ఏ ప్రాణికి ద్రోహం చేసేది ఉండదు వేదంలో. కానీ మిగతా మతాలు చూసుకోండి, అన్నీ కూడా ద్రోహ చింతన కలిగి ఉంటాయి, ఇతరులకు నొప్పి కలిగించేవి ఉంటాయి ఆ మతాలలో. కాబట్టి అందరి మతం వేదమే, వేదమని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మళ్ళీ నాస్తికులు ప్రశ్న వేశారు, మీ మతమేమి అంటే వేదం. వేదమున ఏదేది చేయుటకును ఏదేది విడుచుటకును చెప్పబడి ఉన్నదో వానిని అట్లే చేయవలయుననియు. వేదంలో ఏది మనం ఆచరించాలి, ఏది మనం ఆచరించకూడదో వేదంలో చెప్పబడి ఉంది. దాన్ని అట్లే మనము చేయాలి, అట్లనే చెయ్యాలి. తర్వాత విడిచిపెట్టవలయుననియు మేము అంగీకరింతుము. అట్లాగే ఆచరించాల్సినవి ఆచరించాలి, విడిచిపెట్టమన్నవి విడిచిపెట్టాలని మేము అంగీకరింతుము. వేదము మాకు మాన్యం. చూడండి, దయానంద మహర్షి వేదమే మాకు మాన్యం, ప్రమాణం. కావున మా మతము వేదము అట్లే అంగీకరించి ఎల్లరూ కూడా విశేషముగా ఆర్యులు ఐకమత్యము కలిగి ఉండవలయును. ఈ విధంగా మన ధర్మగ్రంథం అనేది వేదమే, మన మతము వేదమే, మనకు వేదమే ప్రమాణమని ఆర్యులందరూ కూడా ఈ విధంగా విశ్వసించి ఐకమత్యంగా ఉండాలి అని చెప్పి మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఆర్యులంటే మీరందరూ గుర్తుపెట్టుకోండి, లోకంలో హిందూ అనే పదం వచ్చింది, హిందువులు కాదు ఆర్యులని గుర్తుపెట్టుకోండి. మీరందరూ ఆర్యులే. ఎవరైతే భగవంతుని విశ్వసిస్తుంటారో వాళ్ళంతా ఆర్యులే. భగవంతుని విశ్వసించి వేదమును నమ్ముతుంటారో వాళ్ళంతా ఆర్యులు. ఓం తత్సత్.